టైం అయితే టెన్ ఫిఫ్టీన్ అవుతా ఉంది రాత్రి. పొద్దున ఈరోజు సిక్స్ థర్టీకి పికప్ చేసుకొని వేలూరులో ఉన్న గోల్డెన్ టెంపుల్కి వెళ్ళి రిటర్న్లో కాణిపాకం టెంపుల్ చూపించుకొని పద్మావతి టెంపుల్ చూపించుకొని అండ్ కొండపైన అయితే డ్రాప్ చేయాలి. ఈరోజు డ్యూటీ అది ఇదనమాట. సప్తగిరి చెక్ పాయింట్కి వచ్చాక ఈ శంకు చక్రం వెంకటేశ్వర స్వామి వారి నామం చూస్తే తెలియని ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే వస్తుంది అబ్బా నాకు. అది ఎప్పుడు చూసినా అలాగే ఉంటుంది నాకు. ఈరోజు ఘాట్ అంతా నాదే, ఘాట్లో ఒక్క వెహికల్ కూడా లేదు, అంత ఫ్రీగా ఉంది. అలా ఘాట్ అయితే ఎక్కేసాను అనమాట. ఫస్ట్ వీళ్ళు రూమ్ కాడ దింపేసి నేను ఫుడ్ అయితే తినాలబ్బా, మధ్యాహ్నం కూడా తినలేదు అసలుకి. డైరెక్ట్గా వాళ్ళని దింపేసి ఫుడ్కి అయితే వచ్చాను. లెవెన్ థర్టీ అవుతుంది టైము. ఇక్కడికి వచ్చి అన్నకి ఫ్రైడ్ రైస్ వేయమని చెప్పాను బాగా. అండ్ ఫ్రైడ్ రైస్ అయితే వేడి వేడిగా వేసి వచ్చాడు. సో ఇది తినేసి పడుకోవాలబ్బా, ఫుల్ టైర్డ్ ఈరోజు. ఈరోజు డ్యూటీలో ఎండలు అట్టగాస్తూ ఉన్నాయి. ఈ వీడియో అంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.